1980స్లోనే ఇండియాకి ఫారిన్ కల్చర్ తీసుకొచ్చి చాలా బోల్డ్ చేయటమే కాకుండా నిజ జీవితంలో కూడా అంతే బోల్డ్గా ఉండి అప్పట్లోనే అగ్రిమెంట్ మ్యారేజెస్కి తెరలేపిన హీరోయిన్ ఎవరైనా ఉన్నారా అంటే అది Radhika sarathkumar. పెళ్లి విషయమే కాదు, ఆమెకి నచ్చితే ఓపెన్గా I love you అని చెప్పేసేదట. మరీ ఇంత బోల్డ్గా ఉంది ఈమె హీరోయిన్ ఏంట్రా బాబు అని కొందరు తక్కువ అంచనా వేశారు. కానీ కట్ చేస్తే స్టార్ హీరోయిన్గా నిలిచి తన సత్తా ఏంటో చూపించింది. అందుకే టాలెంట్ ఉంటే మనం ఏం చేసినా చెల్లుతుంది అనేది. ఇక అంతటితో ఆగకుండా బిజినెస్ ఉమెన్గా, పొలిటీషియన్గా, ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా ఇప్పుడు ఒక రేంజ్లో సెటిల్ అయింది. ఇక పర్సనల్ విషయంలో మాత్రం ఎప్పుడూ హాట్ టాపిక్గానే ఉండేది. అంతేకాదు నెగిటివిటీ కూడా బాగానే మూటగట్టుకుంది. మరి రాధిక తన మొదటి భర్తకి ఎందుకు విడాకులిచ్చింది? రెండో భర్త నరకం చూపించాడని ఏం చేసింది? మొదటి భార్యకి విడాకులిప్పించి మరీ శరత్ కుమార్ని మూడో పెళ్లి చేసుకుందా? స్టార్ హీరోయిన్గా దూసుకుపోతున్న సమయంలో సపోర్టింగ్ రోల్స్ ఎందుకు చేయాల్సి వచ్చింది? అసలు సీరియల్స్లోకి ఎలా వచ్చింది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. Radhika sarathkumar alias Radhika ఒక తరం మొత్తానికి హీరోయిన్గా తన పర్ఫార్మెన్స్తో ఔరా అనిపించింది రాధిక. కేవలం నటిగానే కాకుండా బిజినెస్ ఉమెన్గా, ప్రొడ్యూసర్గా, పొలిటీషియన్గా, డైరెక్టర్గా, యాంకర్గా, డబ్బింగ్ ఆర్టిస్ట్గా ఇంకా అనేక సూపర్ హిట్ సీరియల్స్తో ప్రతి ఇంటికి చేరువయ్యారు రాధిక. సౌత్ ఇండియాలో అన్ని భాషల్లో నటించిన ఏకైక నటి రాధిక. ఇక పర్సనల్ లైఫ్లో ఎన్ని సమస్యలు వచ్చినా ప్రొఫెషనల్ లైఫ్లో మాత్రం బిగ్ సక్సెస్ సాధించారు. అయితే రాధిక ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? అసలు రాధిక మూడు పెళ్లిళ్ళు చేసుకోవడం వెనుక కారణాలేంటి? ఎంతమంది పిల్లలు? అప్పుల ఊబిలో ఉన్న రాధిక వేల కోట్లను ఎలా సంపాదించారు? రాధికకి ప్రస్తుతం ఎన్ని కోట్ల ఆస్తులున్నాయి? ఇటీవల ఆమె సినీ ఇండస్ట్రీపై చేసిన ఆరోపణలు ఎందుకంత హాట్ టాపిక్ అయ్యాయి? షూటింగ్ సెట్లో ఫీమేల్ ఆర్టిస్టులు బట్టలు మార్చుకుంటున్న వీడియోలను చిత్రీకరించిన వారి పేర్లు ఇప్పుడు ఎందుకు బయటపెట్టింది అనే వివరాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. రాధిక ఈమె 1962 ఆగస్టు 21న శ్రీలంకలో జన్మించింది. తండ్రి ఎంఆర్ రాధా, తల్లి గీత. ఈమెకి నిరోష అనే చెల్లెలు, రాజు మోహన్ అనే తమ్ముళ్ళు కూడా ఉన్నారు. ఇక రాధిక తండ్రికి అప్పటికే 4 పెళ్లిళ్ళయ్యి 10 మంది పిల్లలున్నా కూడా లేడీస్ మ్యాన్ అయిన ఎంఆర్ రాధా ఒక నాటకం విషయంపై తన ట్రూప్తో శ్రీలంకకి వెళ్ళగా వీరికి అక్కడ ఆశ్రయం కల్పించిన రామస్వామి కూతురు గీత మీద అతని కన్ను పడింది. ఇక ఆమెను ఎలాగైనా సొంతం చేసుకోవాలని ఆమె తండ్రితో తనకింకా పెళ్లి కాలేదని చెప్పాడు. మీరొప్పుకుంటే 5 కూతుళ్లతో పెద్దమ్మాయి అయిన గీతని పెళ్లి చేసుకుంటానని చెప్పగా అందుకు రామస్వామి ఒప్పుకొని ఇమీడియట్గా వీరికి పెళ్లి చేయడం జరిగింది. ఇక అలా పెళ్లి ఆ గీతని శ్రీలంకలోనే ఉంచి ఎంఆర్ రాధా అప్పుడప్పుడు అక్కడికి వెళ్ళొస్తూ ఉండేవాడు. ఒకవేళ వారు అడిగితే తను చెన్నైలో సెటిల్ అయ్యి ఇల్లు కొన్నాకే తీసుకెళ్తానని చెప్తూ ఆ గ్యాప్లో గీతాతో నలుగురు పిల్లలకి జన్మనిచ్చాడు. దీంతో గీతా తల్లిదండ్రులు సహనాన్ని కోల్పోయి ఒకరోజు ఎంఆర్ రాధాని నిలదీస్తూ ఎలాగైనా వారిని చెన్నైకి తీసుకెళ్లమని బెదిరించడంతో వేరే దారిలేక గీతతో పాటు తన నలుగురు పిల్లల్ని మద్రాసుకి తీసుకెళ్లి ఒక రెంట్ హౌస్లో ఉంచడం జరిగింది. ఇక అదే సమయంలో సినిమాల్లో విలన్గా చేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్న ఎంఆర్ రాధా ఆర్థికంగా కూడా కొంతవరకు స్థిరపడ్డారు. ఇక అదే సమయంలో ఎంజీఆర్ని తుపాకీతో కాల్చడంతో ఇతనికి 7 సంవత్సరాల జైలు శిక్ష పడింది. ఇక అప్పటికే ఎంఆర్ రాధాకి 4 పెళ్లిళ్ళై 10 మంది పిల్లలున్నారని తెలిసి గీతాకి హార్ట్ బ్రేక్ అయింది. దీంతో కుటుంబ బాధ్యతలన్నీ గీతా మీదే పడ్డాయి. ఇదిలా ఉంటే రాధిక తన స్కూలింగ్ని చెన్నైలోని క్యాథలిక్ హై స్కూల్లో చదివారు. చదువులో రాధిక చురుగ్గా ఉన్నా కూడా ఈమె ఇంటి ఆర్థిక పరిస్థితులు రోజురోజుకి దారుణంగా మారడంతో తన తల్లి కూతుర్ని సినిమాలో యాక్ట్ చేపించాలని డిసైడ్ అయింది. కానీ అందుకు ఎలా ట్రై చేయాలో తెలిసేది కాదు. ఇదిలా ఉన్నప్పుడే వీరుంటున్న ఇంటి పక్కనే శ్రీప్రియ అనే ఒక ఆర్టిస్ట్ ఉండేది. అలా ఆమె ఇంటికి ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు రావడం చూసిన రాధిక తల్లి ఆమె దగ్గరికెళ్లి తన కూతురికి సినిమాల్లో ఇంట్రెస్ట్ ఉంది అని, ఏదో ఒక మూవీలో ఛాన్స్ ఇప్పిస్తే తమ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయని చెప్పడంతో 16 ఏళ్లు ఉన్న రాధికని శ్రీప్రియ డైరెక్టర్ భారతీ రాజాకి పరిచయం చేయడం జరిగింది. ఇక అలా భారతీ రాజాతో రాధికకి పెరిగిన మంచి పరిచయం కారణంగా తను తీయబోయే కిలుక్కు పోగం రైల్ అనే మూవీలో హీరోయిన్గా ఛాన్స్ ఇచ్చాడు. ఇక అదే మూవీలో నటుడు సుధాకర్ హీరోగా చేయడం విశేషం. అలా ఆ మూవీ షూటింగ్ స్టార్ట్ అయ్యేంత వరకు తన టీంకి హీరోయిన్ని చూపించని భారతీరాజా షూటింగ్ రోజు అందరూ హీరోయిన్ని చూడాలని ఆతృతగా వెయిట్ చేస్తూ ఉండగా భారతీరాజా పక్కనే ఉన్న రాధికను చూసి ఏదో ఒక చిన్న పాత్ర చేయటానికి వచ్చుంటుందని అందరూ అనుకున్నారు. కానీ భారతీరాజా రాధికని హీరోయిన్గా అందరికీ పరిచయం చేయడంతో ముందుగా ఎవరు నమ్మలేదు. ఎందుకంటే చూడ్డానికి కాస్త లావుగా నల్లగా ఉన్న రాధికని హీరోయిన్గా ఎలా సెలెక్ట్ చేశాడని అందరూ నవ్వడంతో రాధిక వీరి మాటలకి బాధపడినా భారతీరాజా మాత్రం ఆమెకి సపోర్ట్ చేయడంతో రాధిక షూటింగ్లో పాల్గొంది. ఇక ఈ మూవీ షూటింగ్ జరిగేటప్పుడు ఒక సీన్లో సుధాకర్ రాధికని పైకెత్తుకుని తిప్పుతున్నప్పుడు తన గోరు ఆమె తొడపై భాగానికి గుచ్చుకోవడంతో రాధిక కోపంతో సుధాకర్ని అందరి ముందు కొట్టడం జరిగింది. ఆ తర్వాత ఈ ఇష్యూలో భారతీరాజా ఇన్వాల్వ్ అయ్యి వీరిద్దరినీ కాంప్రమైజ్ చేయడంతో అప్పటి నుండి సుధాకర్తో రాధికకి మంచి స్నేహమే పెరిగింది. కానీ భారతీరాజాకి తన మూవీలో యాక్ట్ చేస్తున్న ఏ హీరోయిన్ అయినా తనతో తప్ప వేరే వారితో అంటే హీరో ప్రొడ్యూసర్తో క్లోజ్గా మాట్లాడితే భావించేవాడు కాదు. ఇక కిలుక్కు పోగన్ రైలు మూవీ 1978లో రిలీజ్ అయ్యి హిట్ అవడంతో రాధిక సుధాకర్ మధ్య ఉన్న స్నేహం కాస్త నిదానంగా సాన్నిహిత్యంగా మారింది. ఇక అదే సమయంలో జైలు నుంచి రిలీజ్ అయిన ఈమె తండ్రి 2 కిడ్నీలు పాడవడంతో తన హెల్త్ చాలా సీరియస్ అయ్యి 1979లో మరణించాడు. దీంతో కుటుంబ బాధ్యతలన్నీ రాధిక మీదే పడ్డాయి. అలా తన చెల్లి తమ్ముళ్ళని బాగా చదివించి లైఫ్లో సెటిల్ చేయాలని రాధిక డిసైడ్ అయింది. ఇక సుధాకర్ హీరోగా, రాధిక హీరోయిన్గా భారతీరాజా మళ్లీ నీరం మరందా పూకల్ అనే మూవీని చేయగా ఆ మూవీ షూటింగ్ జరిగేటప్పుడు రాధిక సుధాకర్ క్లోజ్నెస్ చూసి తట్టుకోలేని భారతీరాజా ఆ తర్వాత రాధికతో మూవీస్ చేయడం ఆపేసి శ్రీదేవికి సపోర్ట్ చేస్తూ ఆమెతో క్లోజ్గా ఉండేవాడు. కానీ ఇదంతా పట్టించుకోని రాధిక అప్పటికే స్టార్ హీరోగా ఎదుగుతున్న సుధాకర్తో సీరియస్ రిలేషన్లో ఉంటూ ఎండ, ఊరు, రాసాతి, ఐరవాసల్, ఇదయం మలర్గల్ అని 15 మూవీస్లో వీరిద్దరూ కలిసి నటించడంతో వీరి గురించి మీడియాలో హల్చలైంది. అంతేకాకుండా సుధాకర్ రాధిక తమ్ముళ్లకు కూడా సపోర్ట్ చేస్తూ వారి బిజినెస్లకు కూడా ఫైనాన్షియల్గా కూడా హెల్ప్ చేస్తూ ఉండేవాడు. దీంతో సుధాకర్ రాధికను పెళ్లి చేసుకోమని ప్రపోజ్ చేసినా ఆమె పెళ్లికి ఇంకా సిద్ధంగా లేదని, ఇంకాస్త టైం ఇస్తే ఫ్యామిలీని సెటిల్ చేస్తానని చెప్పడంతో సుధాకర్కి వేరే దారి లేక రాధికని తెలుగు మూవీస్లో కూడా రికమెండ్ చేయడం మొదలుపెట్టాడు. ఇక అప్పటి వరకు ఒక మూవీకి 2000 రూపాయలు పేమెంట్ని తీసుకుంటున్న రాధికకి చిరంజీవితో ప్రియా అనే మూవీలో నటించే ఛాన్స్ రాగా ఆ మూవీకి 5000 రూపాయలుగా పేమెంట్ తీసుకోవడం జరిగింది. అలా ఆ మూవీ తర్వాత చిరంజీవికి రాధికతో పెరిగిన మంచి స్నేహం కారణంగా ఈమెని న్యాయం కావాలనే మూవీకి కూడా రికమెండ్ చేశాడు. ఇదిలా ఉంటే తరచూ మీడియాలో సుధాకర్ రాధిక రిలేషన్ గురించి హల్చల్ అవుతూ ఉండడంతో సుధాకర్ తల్లిదండ్రులు భయపడి ఎక్కడ సుధాకర్ ఒక హీరోయిన్ పెళ్లి చేసుకుంటాడో అని అమ్మాయిని వెతికే పనిలో పడ్డారు. ఇక అదే సమయంలో వెల్ ఎడ్యుకేటెడ్ మరియు రిచ్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్న ప్రతాప్ పోతన్కి తమిళ్లో హీరోగా, డైరెక్టర్గా మంచి గుర్తింపు రావడంతో రాధిక తనతో ఇలమై కులం అనే మూవీ చేసేటప్పుడే మంచి స్నేహం ఏర్పరచుకుంది. ఇక అలా ఆ స్నేహం కాస్త నిదానంగా సన్నిహితంగా మారి క్లోజ్గా ఉండడంతో అప్పటికే సినీ గ్రాఫ్ తగ్గుతున్న సుధాకర్ని రాధిక మెల్లిమెల్లిగా అవాయిడ్ చేయడం మొదలుపెట్టింది. ఇదిలా ఉంటే వీరి రిలేషన్ గురించి తెలుసుకున్న సుధాకర్కి హార్ట్ బ్రేక్ అయి రాధికతో ఉన్న రిలేషన్కి ఫుల్ స్టాప్ పెట్టేసి తన తల్లిదండ్రులు చూసిన లక్ష్మీ కుమారి అనే అమ్మాయిని 1983లో పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అయ్యాడు. ఇక ఇదంతా పట్టించుకొని రాధిక ప్రతాప్తో క్లోజ్గా ఉండడంతో అతను ఈమెకి ఒక బంగ్లాని, కార్ని గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. అలా ఆ బంగ్లాలోని రాధిక తన తల్లి, చెల్లి, తమ్ములతో కలిసి ఉంటూ ఉండేది. ఇక ఆ తర్వాత వీరిద్దరూ కలిసి 2 మూవీస్ని చేయగా మంచి అండర్స్టాండింగ్ రావడంతో పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యారు. అందుకు రాధిక తల్లి ఇప్పుడే పెళ్ళొద్దని చెప్పినా ఇండస్ట్రీలో ఎదురయ్యే సమస్యలతో విసుగు చెందిన రాధిక 1984లో ప్రతాప్ని పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇక అలా మొదట్లో అన్నీ బానే సాగినప్పటికీ ప్రతాప్ డైరెక్షన్, యాక్టింగ్లో బిజీగా ఉండడంతో రాధిక ఇంట్లో ఖాళీగా ఉండే పరిస్థితి ఉండేది. దీంతో రాధిక ప్రతాప్ని కన్విన్స్ చేస్తూ 2 సంవత్సరాల సినిమాలో నటిస్తానని, పిల్లల్ని ప్లాన్ చేసిన తర్వాత వదిలేస్తానని చెప్పడంతో ప్రతాప్ కూడా అందుకు ఒప్పుకున్నాడు. ఇక ఒక అమ్మాయికి హీరోయిన్గా ఛాన్సులు కావాలంటే డైరెక్టర్లు హీరోలతో సన్నిహితంగా ఉంటేనే సాధ్యమవుతుంది. అలా సీనియర్ యాక్టర్ శివాజీ గణేశన్తో క్లోజ్గా ఉంటూ బ్యాక్ టు బ్యాక్ మూవీస్ని చేస్తూ మరోవైపు రజనీకాంత్తో మూండ్రు ముగం, నల్లవనక్కు నల్లవనన్, అనుబిల్లా, రజనీకాంత్, అలసి నకిలీ అనే మూవీస్ని చేయటం గమనార్హం. ఇక తెలుగులోను చిరంజీవితో ఆరాధన, ప్రేమ పిచ్చోళ్ళు, సింహపురి సింహం, జ్వాల అని 2 ఇయర్స్లోని రాధిక స్టార్ హీరోలందరితో 46 సినిమాల్లో నటించడం విశేషం. ఇక అదే సమయంలో స్టార్ హీరోస్తో రాధిక పేరు మీడియాలో వినిపించగా అది తెలుసుకున్న ప్రతాప్ తన ఎఫైర్స్నిపై రాధికను నిలదీయడంతో చాలా బ్రాడ్ మైండెడ్ అయిన రాధిక దాన్ని టార్చర్లా భావించింది. అలా ఇదే విషయంపై వీరిద్దరికీ తరచూ గొడవలు జరగడంతో ప్రతాప్ ఈ గొడవలతో విసుగు చెంది పెళ్ళైన 2 ఏళ్లకి రాధికకి 1986లో విడాకులిచ్చేశాడు. ఇక ఈ విడాకులతో రాధికకి జనాల్లో నెగిటివిటీ ఎక్కువయ్యి అప్పటి వరకు స్టార్ హీరోయిన్గా ఉన్న ఈమెకి 1 ఇయర్లోనే సపోర్టింగ్ రోల్స్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక మళ్లీ పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అవ్వాలి అనుకున్న హీరోయిన్ అంటే అందరూ అలానే చూస్తారని లేనిపోని అనుమానాలతో మొదటి పెళ్లిలాగే రెండో పెళ్లి కూడా అవ్వకూడదని అనుకుంది. ఇదిలా ఉంటే 1989లో రాధిక లండన్లో జరిగిన ఒక ఈవెంట్కి వెళ్ళగా రిచర్డ్ హార్డీ అనే బిజినెస్ మ్యాన్ని మ్యూచువల్ ఫ్రెండ్ ద్వారా కలవడం జరిగింది. అలా వీరిద్దరికీ మంచి సాన్నిహిత్యం పెరగడం, అంతేకాకుండా రాధికని బ్రాడ్ మైండెడ్ ఉన్న ఫారినర్ అర్థం చేసుకుంటాడని రాధిక అతన్ని కలిసిన 6 నెలలకే లండన్లో సింపుల్గా పెళ్లి చేసుకుని అక్కడే సెటిల్ అయింది. ఇక పెళ్ళైన కొత్తలో అన్నీ బానే సాగినప్పటికీ ఆ తర్వాత రాధికకి రిచర్డ్ గురించి ఒక్కొక్క విషయం తెలుస్తూ వచ్చింది. అలా అతనికి లేని అలవాటు లేదని, చెడు అలవాట్ల కారణంగా అప్పుల బారిన పడ్డాడని తెలుసుకుని షాక్కి గురైంది. ఇక రాధిక తను సంపాదించిన ఆస్తులన్నింటినీ అమ్మినా కూడా అతను చేసిన అప్పుల్ని తీర్చలేకపోయింది. ఇక అలా రిచర్డ్ చేసిన బిజినెస్లో కూడా నష్టాలొచ్చి చెన్నైలో ఉన్న రాధిక ఇంటిని అమ్మమని ఫోర్స్ చేయడంతో అప్పటికే ప్రెగ్నెంట్గా ఉన్న రాధిక రిచర్డ్తో ఉంటే అన్నీ పోగొట్టుకోవాల్సి వస్తుందని ఆలోచించి 1992లో అతనికి విడాకులిచ్చి ఇండియాకి వచ్చేసింది. ఇక అలా ఇండియాకి వచ్చిన కొన్ని నెలలకి రాధిక రేణి అనే అమ్మాయికి జన్మనిచ్చింది. దీంతో కూతురు పుట్టగానే రిచర్డ్ కోర్టులో పిటిషన్ వేసి తన కూతురు కస్టడీని కోరగా రాధిక తన కూతుర్ని వదులుకోలేక రిచర్డ్తో మాట్లాడడంతో తాను అడిగినంత డబ్బు ఇస్తే తన జోలికి రానని అతను చెప్పడం జరిగింది. దీంతో 50 లక్షల రూపాయలను అప్పు తెచ్చి మరి రిచర్డ్కి ఇవ్వడంతో రాధిక కూతురు కస్టడీ పూర్తిగా దక్కింది. అలా కూతురు పుట్టాక సినిమాల్లో ఛాన్సులు లేక రాధిక అప్పు చేసి మరీ ఇల్లు గడిపే పరిస్థితికి వచ్చింది. అంతేకాకుండా అప్పిచ్చిన వారు రోజు రోజుకి ఈమెను టార్చర్ పెట్టడంతో ఉండే ఇంటిని కూడా అమ్మే పరిస్థితికి వచ్చింది. ఇక అదే సమయంలో రవి అనే సీరియల్ డైరెక్టర్ ఒక సీరియల్ కోసం రాధికని అప్రోచ్ అవగా వచ్చిన అవకాశాన్ని వదులుకోకూడదని మొదటిసారి సీరియల్లో నటించడానికి ఒప్పుకుంది. అలా వీరు చేసిన మరుపిరవి అనే సీరియల్ సన్ టీవీలో రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్ అవడంతో ఆ తర్వాత రాధిక అనే ఒక సీరియల్ని ప్రొడ్యూస్ చేయాలని డిసైడ్ అయ్యి తన ఇల్లును కోటి రూపాయలకి తాకట్టు పెట్టి అందులో 50 లక్షల రూపాయలను అప్పు ఇచ్చిన వారికి ఇచ్చి మిగిలిన 50 లక్షల రూపాయలతో పిన్ని అనే సీరియల్ని స్టార్ట్ చేయగా అటు తెలుగు ఇటు తమిళ్లోనూ ఆ సీరియల్కి మంచి ఆదరణ లభించడంతో అప్పటి నుంచి స్మాల్ స్క్రీన్లో రాధిక వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే రాలేదు. అలా ఆ తర్వాత వరుసగా అన్నామలై, సెల్వి, అరసి, అమ్మాయి కాపురం, చెల్లమే, వాణి రాణి అనే సీరియల్స్లో ప్రొడ్యూసర్గా, మరోవైపు హీరోయిన్గా కూడా చేయడంతో 5 సంవత్సరాల్లోనే రాధిక ఆర్థికంగా బలపడి 100 కోట్లకి అధిపతిగా మారింది. ఇక అదే సమయంలో ఒక మూవీ షూటింగ్ చేస్తున్నప్పుడు లేడీస్ మ్యాన్ అయిన శరత్ కుమార్తో రాధికకి మంచి పరిచయం పెరిగింది. ఇక శరత్ కుమార్కి అప్పటికే పెళ్ళై ఇద్దరు పిల్లలుండడంతో పాటు అటు హీరోయిన్ దేవయానితోనూ మరోవైపు నగ్మాతోనూ సీరియస్ రిలేషన్ని మెయింటైన్ చేసేవాడు. ఇక అలా నగ్మాతో ఉన్న క్లోజ్నెస్తో వీరిద్దరూ కలిసి బ్యాక్ టు బ్యాక్ మూవీస్ని చేస్తూ ఆ మూవీస్కి శరత్ కుమార్ ప్రొడ్యూస్ చేయగా అవి రిలీజ్ అయ్యి ఫ్లాప్ అవడంతో అప్పుల బారిన పడ్డాడు. ఇక ఈ అప్పుల బాధ తట్టుకోలేక శరత్ కుమార్ నగ్మాను వదిలేశాడు. కానీ అప్పటికే రాధికకి శరత్ కుమార్ మీద క్రష్ ఉండడంతో అతనితో ఒక డీల్ని సెట్ చేసుకుంది. అదేంటంటే రాధిక శరత్ కుమార్తో తన భార్యకు విడాకులు ఇచ్చేసి తనని పెళ్లి చేసుకుంటే తనకున్న అప్పులు తీర్చడంతో పాటు సినిమాల పరంగా రాజకీయ పరంగా కూడా సపోర్ట్ చేస్తానని చెప్పడంతో ఇమీడియట్గా అందుకు శరత్ కుమార్ ఒప్పుకొని 2000 సంవత్సరంలో మొదటి భార్యకి విడాకులు ఇవ్వగా 2001లో రాధిక శరత్ కుమార్ని మూడో పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇక అలా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా రాధిక తన 43వ ఏట 2004లో రాహుల్ అనే కొడుక్కి జన్మనిచ్చింది. ఇప్పటివరకు రాధిక 179 సినిమాల్లో హీరోయిన్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, గెస్ట్ రోల్లో యాక్ట్ చేసింది. ఇక ఈమె నటనకు గాను ఒక నేషనల్ అవార్డుతో పాటు 6 ఫిల్మ్ఫేర్ అవార్డ్స్, ఒక నంది అవార్డు కూడా అందుకుంది. మీకు Radhika sarathkumar నటించిన సినిమాల్లో ఫేవరెట్ ఏదనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.